హలో అండి అందరికీ అందరికీ ముందుగా Deepavali శుభాకాంక్షలు. నాకు ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉందండి. Deepavali గురించి మాత్రమే కాదు, మా channel five hundred subscribers cross చేసినందుకు. మీరు ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఆదరించాలని కోరుకుంటున్నాం. చాలా చాలా thanks అండి. Deepavali అనగానే ముందుగా గుర్తొచ్చేది ఏంటి? దీపాలు, ఇంకా స్వీట్సు, తర్వాత టపాసులే కదా. టపాసుల వల్ల ఎయిర్ పొల్యూషను, సౌండ్ పొల్యూషను మాట నిజమే, అయినా మన సాంప్రదాయంలో కూడా ఈ టపాసులు వెలిగించడం అనేది ఒకటి ఉంది కదా, అది చాలు కదా మనకి. మీ అందరికీ తెలుసు కదా, మాది రాజమండ్రి. మా ఊళ్ళో Deepavali వచ్చిందంటే కాదు కాదు వస్తుంది అంటే అప్పుడే మొదలైపోతాయి ఉల్లిపాయ బాంబులు, బొమ్మూరు బాంబులు, డమాల్స్ డిమేల్స్ అన్నమాట. Deepavali కి రెండు రోజుల ముందు ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్లో, ఇంకా మున్సిపల్ స్టేడియం గ్రౌండ్లో ఇలాగా క్రాకర్ షాప్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. దాదాపు ఒక్కొక్క రౌండ్లోనూ ఒక సెవెంటీ షాప్స్ ఉంటాయి అనుకుంటాను క్రాకర్స్వి. ఇదిగో చూసారా, ఆర్ట్స్ కాలేజ్ బయట రకరకాల ప్రమిదలు, దీపాలు, బుల్లి బుల్లి కుండలు, ఇలా రకరకాలు.
సర్లే పద.
ఇప్పుడు మనం ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్లోకి వెళ్దాం. ఇదిగో చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో.
సామాన్లు అవి అవన్నీ అక్కడ ఉన్నాయి. కూడదు చెప్పాలంటే.
ఇది కదా ముందు జాగ్రత్త అంటే. చూస్తున్నారా, ఎంట్రన్స్లోనే fire brigades
అది sixty seven.
and fire department వాళ్ళు కూడా ఉన్నారు. చాలా అలర్ట్గా ఉన్నారు కదా. ఇది నిబద్ధత అంటే. Very good. ఇదిగోండి షాప్స్ దాదాపు ఒక సిక్స్టీ సెవెన్ ఉన్నాయంట. కానీ పార్కింగ్ కూడా కరెక్ట్గా ఇచ్చి ఉంటే బాగుండేది కదా. ఓకే,
రామచంద్ర
ప్రతి షాప్ బయట ఇలా ట్యాంక్తో వాటర్ పెట్టారు చూసారా, ఆ బ్లూ ట్యాంక్స్లో.
ఉందా?
అది కూడా ఒక రకమైన ప్రికాషన్ అన్నమాట. గమనించారా? ఓకే, కొన్ని ఏమో టెంట్స్ వేశారు, కొన్ని రేకుల షెడ్డుల్లో పెట్టారు. రేకు షెడ్లు అయితే సేఫే, కానీ టెంట్స్ అంటే పాపం కష్టమేనండి. ఎందుకంటే క్లైమేట్ కూడా కోఆపరేట్ చేయాలి కదా. చూసారా, వర్షం వచ్చేలా ఉంది, చాలా క్లౌడీగా ఉంది.
వచ్చేసావా అంటారు ఇప్పుడు.
మేము Deepavali ముందు రోజు సాయంత్రం త్రీ థర్టీకి వచ్చాం.
ఆ. అబ్బా, ఎడతలే మేము ఏం చేస్తాం ఇక్కడ కూర్చొని.
చూడండి ఎంత క్లౌడీగా ఉందో. ఇదిగోనండి సీమ టపాకాయలు, కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్లు, తాళ్ళు, మతాబులు, పెన్సిల్స్, స్పార్కిల్ అగ్గిపెట్లు, భూచక్రాలు, విష్ణు చక్రాలు, ఇలా రకరకాలు.
మీరే సరిగ్గా సర్దలేదు, అందరూ కరెక్ట్గా సర్దుకున్నారు, పిల్లలు సర్దుకున్నారు అందరూ. వీడియో తీసుకొచ్చి ఉన్నాయా చూపించామనుకో రేపైనా వస్తారు కదా కస్టమర్లు.
లేదు లేదు, సెకండ్కి ఇరవై, సెకండ్కి ఇరవై.
ఏమండి? ఈ మతాబులు, చిచ్చుబుడ్లు.
మసాజీలు.
ఇదేంటో డాబర్ రెడ్లా ఉంది.
డాబర్ రెడ్ కాదు అది, రెడ్ కలర్, గ్రీన్ కలర్ పుష్పం.
హ్మ్.
కాకరపోతులు అవన్నీ.
హ్మ్.
అవి పెన్సిళ్ళు, భూచక్రాలు, తాళ్ళు, ఏమో అగ్గిపుల్లలు,
హ్మ్. ఏంటి? చక్కర చక్రాలు చక్రాలు.
తాడు తాడు అవి భూచక్రాలు, ఏమో అగ్గిపెట్టెలు, అవి ఏకే ట్వంటీ సెవెన్ బాంబులు అవి.
ఆ! చక్రాలు. అయి తీసాను ఆల్రెడీ. హ్మ్. ఆల్రెడీ.
టికెట్ రూపాయలు అయిపోద్దా మొత్తం అన్ని.
ఏంటి బోటు సరిగ్గా వత్తలేదు ఇల్లు.
దాంట్లోకి గడ్డ పెట్టేసి నాజీ బాంబులు అంట కొండ
ఇంకా ఏవో ఉన్నాయి లోపల.
బాంబిళ్ళు,
అసలైనవి ఏం లేవేంటి? హ్మ్.
బాంబిళ్ళు, ఫ్లవర్ బాంబ్స్ అయ్యి
ఇదిగో ఫైవ్ థౌజండ్ వాళ్ళ, థౌజండ్ వాళ్ళ.
ఇదేంటి ఫైవ్ థౌజండ్ వాళ్ళా?
అవి కండలు.
మీలో ఎవరికైనా కావాలంటే రాజమండ్రి
ఇది
ఫైవ్ థౌజండ్ వాళ్ళ.
ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో shop number thirty three Dhanalakshmi బాణసంచా షాప్కి వెళ్ళండి.
ఫైవ్ థౌసండ్ వాళ్ళ, one thousand వాళ్ళ ఇది షార్ట్స్.
హోల్సేల్ అండ్ రిటైల్గా కూడా అమ్ముతున్నారు.
దాకా నించో, నేను తీస్తాను.
వెళ్ళండి, కొనుగోలు చేయండి. <laughs> ఓకేనా? ఇప్పుడు మన సీమ టపాకాయని చూపిస్తాను అనమాట.
మీ డాడీని
One twenty short.
ఇదిగో మా ఆయన ఏంటి పని చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇది వాళ్ళ ఫ్రెండ్స్ షాప్ అనమాట. ఈయన హెల్ప్ చేస్తున్నారనమాట. వెనకాల మైక్లో అనౌన్స్ చేస్తున్నారనమాట, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. ఎంతకైనా క్రాకర్స్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా.
చెప్తావా?
ఇదిగోనండోయ్, గోక్కాళ్ళు కూడా అమ్ముతున్నారు బయట.
క్రౌడ్ కూడా తీస్తా.
అంటారు కదా, దివ్వి దివ్వి Deepavali, మళ్ళీ వచ్చే నాగుల చవితి.
గోకాలు అమ్ముతున్నాడు బయట.
మీరందరూ కూడా ఎంతో సంతోషంగా Deepavali జరుపుకోవాలని, మీ ఇంట్లో మీ జీవితంలో వెలుగులు నింపుకోవాలని అనుకుంటూ కోరుకుంటూ బాయ్.